సభాధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తున్న మిత్రుడు చెన్నయ్య, వేదిక మీద మా సీనియర్ ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్లో మొదటి తరం మేమందరం ప్రవేశించకన్నా ముందే ఆ యూనివర్సిటీలో విద్యాభ్యాసాన్ని కొనసాగించి అక్కడనే ప్రొఫెసర్గా పనిచేసిన ఎన్ఆర్ వెంకటేశం గారు నన్ను ఈ కార్యక్రమానికి ఫాలోఅప్ చేస్తూ రోజు సహదేవ్ దాదాపు పది రోజుల నుంచి రోజు ఫోన్ చేస్తూ వాట్సాప్ మెసేజ్లు పెడుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. అదేవిధంగా సిరిగిరి మన్యం గారు, నరసింహ గారు, గంగాధర్ గారు, పాండు గారు, వెంకటేష్ గారు, మూర్తి గారు, నవీన్ రాజు గారు, రమేష్ గారు, మల్లేష్ గారు, జగదీష్ గారు, శ్రీనివాసులు గారు, అందరికీ పేరు పేరున జై భీములు, వందనాలు. బహుశా మీరు పొద్దుటి నుంచి మీ సమావేశం జరుగుతూ ఉండి ఉండాలి. నేను వేరే ఒక కార్యక్రమానికి వెళ్ళి రావటం మూలంగా ఆలస్యమైంది. ఆలస్యానికి నేను మీకు క్షమాపణ చెప్పాలి తప్పనిసరిగా. పది గంటలకు కార్యక్రమం అని ఇన్విటేషన్ కార్డు మీద ఉన్నది కనుక కనీసం మీరు పన్నెండు గంటలకైనా ఇక్కడికి వచ్చి ఉంటారు. అంటే ఐదు గంటల నుంచి సమావేశం నడుస్తూ ఉంది. ఓకే, అయితే ఈ కార్యక్రమంలో సహదేవ్ నాతో చెప్పినప్పుడు రొటీన్ గా కుల సంఘాల మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి కదా, సరే జరగనివ్వండి, అంత ప్రత్యేకత ఏమున్నది కానివ్వండి అని చెప్పాను. నేను నాకు వీలవుతుందో కాదో అని చెప్పాను. అయితే తర్వాత సహదేవ్ ఏమన్నాడంటే, సార్ ఇది కుల సంఘం మీటింగే, కానీ మేము చేస్తున్న కార్యక్రమం మాత్రం మా దాంట్లో చదువుకొని పైకొచ్చిన విద్యార్థులకు వాళ్ళ ప్రతిభని గుర్తించి వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతిభా పురస్కారాలను పెట్టుకున్నాం గనక మీరు తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి రావాలని ఆయన అన్నాడు. అప్పుడు ఆలోచించారు, ఎందుకంటే పిల్లలు వస్తారు, రేపు ఈ దేశానికి, ఈ దేశ భవిష్యత్తుకు వాళ్ళే పునాది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ముఖ్యంగా వేల సంవత్సరాలుగా వెనుకబడిన కమ్యూనిటీ నుంచి చదువుకొని ఇంత దూరం టెన్త్ క్లాస్ పాస్ అయి, ఇంటర్మీడియట్ పాస్ అయి మంచి మార్కులు పొందినటువంటి వాళ్ళు వస్తారు కనుక రేపు మీకు కొన్ని మాటలు ఏవైనా చెబితే భవిష్యత్తులో ఈ సమాజానికి అవసరమైన ప్రయత్నం ప్రతిభ మీలో ఉంటుంది కనుక మీరు సరిగ్గా నిర్మాణం అవుతే ఈ కమ్యూనిటీ మాత్రమే కాదు ఈ దేశానికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంకి రావాలని ఒప్పుకున్నాం. తప్పనిసరిగా దూరమైనా సరే చాలా దూరం నుంచి, ఒక రెండు వందల కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసి వస్తూ ఉన్నాను పొద్దున వెళ్ళి. అయినా సరే చివరి వరకు అందుకోవాలని సాదేవ్ కూడా ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన విద్యార్థులారా, వారి తల్లిదండ్రులారా, మీ అందరూ ఇవాళ ఈ కమ్యూనిటీ నుంచి ఎదిగినటువంటి ఒక తరం. ఒక రోజుల్లోనైతే ఎన్ఆర్ వెంకటేశం గారి పేరు ఒక్క పేరు మాత్రమే ఒక ప్రొఫెసర్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో, బహుశా దక్షిణాది ప్రాంతంలో వారు ఒక్కరే కనిపిస్తారు మనకి. యూనివర్సిటీ స్థాయికి ఎదిగినటువంటి ప్రొఫెసర్ ఆయన. ఆయన తర్వాత నిజానికి అంత పెద్ద ఉస్మానియా యూనివర్సిటీలో మొదటి తరంగా వాళ్ళు ప్రవేశించడం అనేది అనేక సవాళ్లతో కూడుకొని ఉన్నది. అయినా కూడా సవాళ్లను అన్నింటినీ ఎదుర్కొని వారు అక్కడి వరకు ప్రవేశించారు. కానీ మళ్ళీ ఆ తర్వాత ఇంకా వారి వారు రిటైర్మెంట్ అయ్యారు. ఆ తర్వాత దాన్ని పరిపూర్తి చేసే ప్రయత్నం చేయవలసిన అవసరం ఉన్నది. ఆ ప్రయత్నాన్నంతా మీలాంటి వాళ్ళు, ఈ వైపు నుంచి వచ్చిన వాళ్ళు చేయాలి. చదువు అనేది ఎవరి వ్యక్తిగతమైనది కాదు, ఎవరి సొత్తు కాదు. ఎవరైనా ఏదైనా చదవగలరు, ఎంత కష్టమైన దాన్నైనా సాధించగలం. ఒకప్పుడు అనేక రకాల అవమానాలు, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి అవమానాలు తెలియవచ్చు, తెలియకపోవచ్చు ఈ సమాజం గురించి. ఇవాళ నేను ఒక ప్రొఫెసర్ ఉన్నాను. నేను అనుభవించిన నా జీవితం నా పిల్లలకి ఆ అనుభవం లేదు. నేను గ్రామాల్లో పుట్టి పెరిగాను, అక్కడ అంటరానితనం అనుభవించాను, అనేక సమస్యలు ఎదుర్కొన్నాను. ఇప్పుడు హైదరాబాద్ లో ప్రొఫెసర్ ఉన్నాను. మా పిల్లలు క్యాస్ట్ అంటే ఏంటి నాన్న అని అడుగుతారు నాకు. క్యాస్ట్ అంటే ఏంటి అప్పుడప్పుడు ఉపన్యాసాలు మాట్లాడుతున్నప్పుడు లేదా ఎవరైనా చెప్తూ ఉన్నప్పుడు క్యాస్ట్ అంటే ఏమిటి, అన్టచబిలిటీ అంటే ఏమిటి, అంబేద్కర్ అంటే ఏమిటి, ఇట్లా అనేక విషయాలు అడుగుతూ ఉంటారు. వాళ్ళకు తెలియదు ఇప్పుడు అనుభవించిన జీవితం. కనుక ఈ వేదిక మీద ఉన్నటువంటి కమ్యూనిటీకి సంబంధించిన బుడగజంగం కమ్యూనిటీకి సంబంధించిన మీ పెద్దవాళ్ళు అనుభవించిన జీవితం సమస్యలు మీకు తెలియకపోవచ్చు, ఆ బాధలు మీకు తెలియకపోవచ్చు. వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించి ఈ సమాజాన్ని నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు దీన్ని, ఈ సమాజాన్ని మరింత ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉన్నది. ఒకరో ఇద్దరు ఒక్కొక్క కమ్యూనిటీ నుంచి ఎదిగితే, ఒక కృష్ణమాదిగ మాదిగ కమ్యూనిటీ నుంచి ఎదిగితే ఒక ముప్పై ఏళ్ళు హక్కుల కోసం పోరాటం చేశాడు. ఒక మనిషి ఎదిగితే మొత్తం కమ్యూనిటీని నడిపించడానికి నాయకత్వాన్ని అందించాడు. అదేవిధంగా కొందరు ప్రొఫెసర్లు ఆ కమ్యూనిటీ నుంచి ఎదిగినటువంటి కొందరు ప్రొఫెసర్లు ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడి మాట్లాడటం, రాయటం చేశారు. వాదన వచ్చినప్పుడు, న్యాయమైన డిమాండ్ వాదన వచ్చినప్పుడు వాదనకు నిలబడ్డారు. కనుక కొద్ది మంది ఎదగటం మూలంగా ఆ కొద్ది మంది మొత్తం కులాన్ని ఎట్లా నడిపిస్తారో ఒక చరిత్ర మన కళ్ళ ముందే ఉంది, మీ అందరూ చూస్తూ ఉన్నారు. మందకృష్ణ ఎదగటం లేదా కొద్ది మంది ప్రొఫెసర్లు ఎదగటం మూలంగా ఆ కులాన్ని ఎంత ప్రధానమైన కులంగా ఇవాళ సమాజంలో నిలబెట్టారు. రేపు మీరు కూడా ఎదిగిన తర్వాత ఇక్కడ కూర్చున్న ఈ అమ్మాయిలు అబ్బాయిలు టెన్త్ క్లాస్ అంటే మీ వయసు పదిహేను ఏళ్ళు, ఇంటర్మీడియట్ అంటే పదిహేడు ఏళ్ళు. ఈ పదిహేడేళ్ల వయసులో ఉన్నటువంటి మీరు రేపు ఈ ప్రపంచాన్ని శాసించవచ్చు. ఈ ప్రపంచాన్ని శాసించే వైపుగా మీరు ఎదగొచ్చు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరేమవుతారో తెలియదు మనకి. కానీ మీలో ఏముండాలంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము ఆ భావన ఉండాలి. మీ తల్లిదండ్రులు మీకు ఏ ఇబ్బంది లేకుండా మంచి స్కూళ్ళల్లో మంచి కాలేజీలో.